ముందలుకోవాలి, కొంచెం ముందలుకోవాలి, కొంచెం ముందలుకోవాలి, కొంచెం ముందలు.
ఉమ్?
చూడు చూడు, రసం ఉంది చూడు, రసం ఉంది చూడు, రసం ఉంది చూడు. అన్నం పెట్టు, అన్నం పెట్టు. కొంచెం అక్కడ నీళ్ళు ఎవరు వస్తారు చిన్న?
నాకు తెలియదు. ఏ కూతు వీడియో తీసేటప్పుడు వస్తువుగా సందల బుడ్డ. ఓ ఏ ఫోన్ ఖరాబ్.
అన్నం ఒకటి పెట్టుర్రి, పప్పు ఒకటి ఇక్కడ వేయర్రి.
ఏమైంది? ఐస్ స్వీట్ పెడతాను అట్లా పిలుస్తున్నావు కానీ బాగానే.
పెట్టు. మల్లేష్ వచ్చిండు నీళ్ళు ఆయన దిక్కు వీడియో పనికిరా ఆయన దిక్కు తీసి కూడా. Gopi మామ అది వీడియో తీ అంటే నేను తీస్తున్నా స్టోరీలల్లో. ఉండను చేయగుంజుతుంది నాకు వీడియో తీ అంత ఓపిక కూడా లేదు. ఎల్లమ్మ నీళ్ళు ఎల్లమ్మ వసర్ పుల్లమ్మ. ఆ మల్లేష్ మామ ఉన్నావులే మస్తు కిరాకులు పడ్డావు కానీ హీరో కన్నా పనికొస్తావో రావో.
ప్లీజ్ దయచేసి ఎందుకంటే జర అందరికి చెప్పు అన్నం తలకూడదు అని.
అల్లు అర్జున్ కాళ్ళ కింద కూడా పని పట్టు అందరినీ చూసిన.
అందరినిది ఒక్కతోనే కాదు. జర ఎవరు అన్నం తలకండి దయచేసి.
ఏ రెండు ఉన్నాయి గ్లాసులు,
ఏ ఆడ కడుక్కునే చేతులు ఆడ కడుక్కో. ఒక్క దాంట్లో తాగురా, రెండు దాంట్లో తాగురా,
రెండు ఉన్నాయి గ్లాసులు అతుకున్నాయి.
ఒక్క దాంట్లో తాగు. ఆడ ఆడ ఉండే కడుక్కునే నీళ్ళు.
రెండు గ్లాసులు అయిపో.
ఇక్కడ చూడు అశోక్, ఇప్పుడు స్మార్ట్గా తయారండి. అలా
తిన్నానా? ఏది అదే
గంటే పట్లే మా అంజనా.
పప్పు మళ్ళీ మీద పడే అంటారు. పప్పు అయిపోయింది, పప్పు ఏంటి రిక్వెస్ట్గా, పప్పు అయిపోయింది రిక్వెస్ట్గా పప్పు చేయండి.
సాక్షి రిపోర్టర్ గారు రెండు మూడు ఫోటోలు కొట్టుకోండి. రెండు ఫోటోలు కొట్టాను, మా కెమెరాలు వీక్ ఉన్నాయి.
తిన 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 తినని తిన్నాక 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 అయ్యా
అదే తిని మాకు కూడా ఫోటోలు పంపితే వస్తురా.
రమేష్ వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు రమేష్ తిను తిన నేను తొందర లేదు.
ఇక్కడ అచ్చిగారు తీయకపోతే కోపం అవుతుంది. అచ్చిగాని విషయం.
గంట చూడు బే. వచ్చిన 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 ఎమ్మడే ఆ సేటు జరసేపు ఉండాలి. భోజనం భోజనం చేయలే. అరే కెమెరాలో రెండు మూడు ఫోటోలు తీ మంచిగా. ఇక్కడ తిరిగా. ఓయ్
ఎవరికి రా ఫోటో మాకేమో పట్టరా ఎలా?
మీకేముంది బే, విలేకరులకు కావాలి కదా, విలేకరులు అడుగుతారు కదా ఫోటోలు చేసిందని.
దింపుతా లేదా?
దింపిన ఆయన ఆయన పిల్లలు తిన్నికోవాలి. అదే చెప్పినా చెప్పినా. రా బాను, ఎప్పుడు వచ్చినావు?
అదే పిలుస్తున్నాను నేను.
ఇలా అయిందా? మంచిగా ఆ డాక్టర్ చేసి గన్పుల డాక్టర్ పెట్టు.
అదే పిలుస్తున్నా నేను.
అదే
గోమా ఎక్కువ అని అడుగుతున్నాడు. అదే పిలుస్తున్నా అక్కడ.
వాడు చిన్నప్పుడు ఎత్తుకున్నా కానీ ఇప్పుడు వాడు ధ్యాన లేదు కానీ నేను
థమ్స్అప్ ఇప్పిస్తే
థమ్స్అప్లు నువ్వు తాగేది ఆ బిస్కెట్ ప్యాకెట్లు తినేది అంతే, వేరే ఏం లేదు. మీ అమ్మ మీరు అలా కూడా పోవాలి పంచాయతీకి.
కాదు, ఇప్పుడు థమ్స్అప్. ఇప్పుడు థమ్స్అప్.
అయ్యా జర తిని మళ్ళీ ఒకసారి గంట పట్టండి. వస్తుంది అన్న చూడు.
వేసిన ఇప్పుడే.